కలియుగ వైకుంఠమైన తిరుమల తిరుపతిలో అడుగు పెట్టగానే వినిపించే పవిత్ర నామం గోవిందా గోవింద. ప్రతి భక్తులతో ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద అని స్మరిస్తూ అష్టగిరుల మధ్యలో కొలువైన శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శనానికి బయలుదేరుతారు. కానీ ఆ గోవింద అనే నామం వెనుక ఉన్న అర్థం, అభిప్రాయం చాలా మందికి తెలియదు. ఈ పవిత్ర నామం ఎలా వచ్చిందో తెలుసుకున్నాం ఈ వీడియో ద్వారా. ఈ వీడియో చివరి వరకు చూడండి. అగస్త్య మహాముని తిరుమల ప్రాంతంలో తపస్సును చేస్తూ తన ఆశ్రమాన్ని ఏర్పరచుకుంటాడు. అప్పుడే స్వయంగా శ్రీ వెంకటేశ్వర స్వామి భూలోకానికి అవతరించి ఏడుకొండల్లో తన నివాసాన్ని ఎంచుకుంటాడు. ఆశ్రమానికి చేరుకున్న స్వామి అగస్త్యమునిని ఇలా అడిగాడు. మునివర్య, నేను వెంకటనాముడిగా కలియుగంలో ఈ సప్తగిరులపై కొలువుదీరుతాను. రోజు క్షీరం సేవించేందుకు ఒక గోవు కావాలి. దీనిని దీనితో అగస్త్య మహాముని ఆనందంతో సమాధానం ఇచ్చాడు. స్వామి, తప్పకుండా ఇస్తా, కానీ మా అమ్మ శ్రీ మహాలక్ష్మితో కలిసి వచ్చినప్పుడే ఇవ్వగలను అని సమాధానం చెప్పాడు. దానితో స్వామివారు బదులిచ్చారు, అలాగే అని. కొన్నేళ్ల తర్వాత శ్రీ మహాలక్ష్మి దేవితో వెంట పెట్టుకొని స్వామి తిరిగి అగస్త్య మహాముని ఆశ్రమానికి వచ్చాడు. కానీ ఆ సమయంలో అగస్త్య మహాముని అక్కడ లేడు. ఆయన శిష్యుడు ముందుకు వచ్చి, ఎవరు మీరు, ఏమి కావాలి అని అడిగారు. అప్పుడు స్వామి ప్రశాంతంగా, నీ గురువు నాకు ఒక గోవుని ఇస్తానని మాట ఇచ్చాడు, దాన్ని తీసుకెళ్దామని వచ్చాను అని అన్నాడు. కానీ ఆ శిష్యుడు ఆయన సాధారణ యోగిగా భావించి గురువు తిరిగి వచ్చాక అడిగి తెలుసుకోండి అని చెప్పాడు. అలా స్వామి స్వామి వెనుక తిరిగి వెళ్ళాడు. తర్వాత అగస్త్యముని వచ్చి తెలుసుకున్నాడు. శ్రీ వెంకటేశ్వర స్వామి వచ్చిన విషయం ఆయనకు తెలిసింది. అప్పుడు ఆశ్చర్యంతో వెంటనే గోవును తీసుకొని స్వామిని కనిపించే దిశగా పరిగెత్తాడు. పరిగెత్తుతూ ఇలా పిలుస్తూ వెళ్ళాడు. వెంకటస్వామి గోవిందా గోవింద, గో ఇందా గో, ఇదిగో గో తీసుకొని వచ్చాను స్వామి అంటూ పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. అప్పుడు స్వామి ఆగి చిరునవ్వుతో అన్నాడు, అగస్త్య, నీవు గోవిందా గోవిందా అని పిలుస్తూ వచ్చావు. ఈ నామం నాకు పరమ ప్రీతికరమైనది. ఈ రోజు నుండి గోవింద అనే నామం నా పేర్లలో అత్యంత పవిత్రమైనదిగా నిలుస్తుంది. ఈ నామంని భక్తులు నూట ఎనిమిది సార్లు స్మరిస్తే వారికి మోక్షప్రాప్తి కలుగుతుంది అంటూ స్వామి ఆ గోవుని స్వీకరించి తనను తనతో తీసుకెళ్లాడు. అప్పటి నుండి తిరుమలలో అడుగుపెట్టిన ప్రతి భక్తుడు ఏడుకొండలలో వైభవాన్ని దర్శించి ప్రతి మనసు పలుకుతూ ఉంటుంది గోవింద గోవింద. ఈ నామస్వామం నామాన్ని కాదు, భక్తి, భరోసా, మోక్షంకి తాళం చెవి కూడా. గోవింద నామ స్మరణంతో ప్రారంభమయ్యే ప్రతి యాత్ర శ్రీహరి కరుణతో ముగుస్తుంది. Thank you for watching this video.